హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. అందరూ కూడా చక్కగా కార్తీక మాసంలో ఆ శివయ్య తండ్రికి అందరూ చక్కగా పూజలు చేసుకుంటున్నారని నేనైతే అనుకుంటున్నాను. నేను కూడా ఇక్కడ శివయ్య తండ్రికి నారికేల దీపాన్ని అయితే పెట్టుకున్నాను. అలాగే నవంబర్ ఇరవై ఐదవ తేదీ చివరి కార్తీక సోమవారం కదండి. అన్ని మాసాల కంటే కార్తీక మాసం ఎంతో పవిత్రమైనది. కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారానికి చాలా విశిష్టత ఉన్నది. అయితే నవంబర్ ఇరవై ఐదవ తేదీన చివరి కార్తీక సోమవారం వచ్చింది. అన్ని సోమవారాల్లో చివరి కార్తీక సోమవారం చాలా ముఖ్యమైనది. చివరి కార్తీక సోమవారం చేసే పూజల వల్ల మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి కార్తీక మాసం నెల రోజులు చేసే పూజలు ఒక ఎత్తు అయితే చివరి కార్తీక సోమవారం చేసే పూజలు మరొక ఎత్తు. కాబట్టి ఈ నెల నవంబర్ ఇరవై ఐదవ తేదీన చివరి కార్తీక సోమవారం నాడు శివుడిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ చివరి కార్తీక సోమవారం రోజున తెల్లవారుజామున నిద్రలేచి చన్నీటి స్నానం చేసి బ్రహ్మముహూర్తంలో ఇంట్లో పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి ఈ చివరి కార్తీక సోమవారం నాడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా నారికేల దీపాన్ని వెలిగించాలి. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్నే నారికేల దీపం అని అంటారు. కాబట్టి ఈ చివరి కార్తీక సోమవారం నాడు ఉదయం ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరి చిప్పలో నువ్వుల నూనె పోసి మన పూజ గదిలో దీపం వెలిగిస్తే చాలా మంచిది. అలాగే మన ఇంటికి కూడా చాలా మంచి జరుగుతుంది. పచ్చి కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి మూడు ఒత్తులతో దీపం వెలిగించాలి. ఈ నారికేల దీపం వెలిగిస్తే మన జన్మ ధన్యమైనట్లేనని వేద పండితులు చెబుతున్నారు. ఈ కొబ్బరి దీపం వెలిగించలేని వారు రెండు పిండి ప్రమిదలు తయారు చేసి వాటిలో దీపారాధన చేయవచ్చు. ఈ చివరి కార్తీక సోమవారం నాడు ఉదయం ఇంట్లో ఇలా పూజ చేసి ఉదయం మొత్తం ఉపవాసం ఉండి సాయంత్రం శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించాలి. ఈ రోజున వెలిగించే దీపాల వల్ల శివుని సంపూర్ణ అనుగ్రహం మనకి లభిస్తుంది. శివాలయంలో వెలిగించే దీపాల వల్ల మన కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అనంతమైన ఐశ్వర్యం కూడా మనకి లభిస్తుంది. శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో విభూది ఒకటి. కాబట్టి ఈ కార్తీక సోమవారం నాడు ఎవరైతే విభూదిని పెట్టుకుంటారో అలాంటి వారిని ఆ పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడట. మరీ ముఖ్యంగా ఈ చివరి కార్తీక సోమవారం.
రోజు అంటే చివరి కార్తీక సోమవారం రోజు సాయంత్ర సమయంలో మన ఇంటి గుమ్మం ముందు రెండు మట్టి ప్రమిదలు దీపాలు వెలిగించాలి. ఈ పవిత్రమైన కార్తీక సోమవారం నాడు నంది కొమ్ముల మధ్య నుండి ఆ శివయ్య తండ్రిని దర్శించుకుంటే దర్శనం చేసుకుంటే వారికి సర్వ పాపాలు తొలగిపోయి జన్మ జన్మల అదృష్టాన్ని పొందవచ్చు. మరీ ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం నాడు శివుడికి బిల్వపత్రాలు సమర్పిస్తే ఆ శివయ్య తండ్రి సంతోషించి మనం ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరు తీరుతుంది. అలాగే గన్నేరు పూలతో శివుడిని పూజించిన వారికి విపరీతమైన ధనలాభం కలుగుతుందట. ఈ కార్తీక సోమవారంలో శివునికి ఎన్ని పూజలు చేసినా శివలింగానికి అభిషేకం చెయ్యకపోతే అభిషేకం చెయ్యకపోతే మనం ఎన్ని పూజలు చేసినా ఫలితం ఉండదట. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే శివలింగం మీద చెంబుడు నీళ్లు పోసి శివునికి నమస్కారం చేసుకుంటే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషిస్తారట. ఆవు పాలతో శివలిం శివలింగానికి అభిషేకం చేస్తే మన కుటుంబానికి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. మన సొంతింటి కల త్వరగా నెరవేర నెరవేరాలంటే ఏదైనా ఒక భూమిని కొనాలన్నా గరికెను నీటిలో వేసి ఆ నీటిలో ఆ నీటితో శివలింగానికి అభిషేకం చేస్తే మన సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. ఈ చివరి కార్తీక సోమవారం నాడు ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో దర్శనమిస్తారట. కాబట్టి ఇంతటి పవిత్రమైన కార్తీక సోమవారం నాడు శివాలయంలో ఉండే నంది చెవిలో మనం మన మనసులో ఉన్న కోరికలు చెప్పుకుంటే ఆ కోరికలు తప్పకుండా నెరవేరుతాయట. అన్నిటికంటే ముఖ్యంగా తులసి కోట దగ్గర నెయ్యి దీపం వెలిగించి తులసి చెట్టు చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతల అనుగ్రహం లభిస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు ఈ చివరి కార్తీక సోమవారం నాడు తులసి కోట ముందు దీపారాధన చేస్తే మన ఇంట్లో లక్ష్మీదేవి నివసి అంటే పూర్తిగా మన ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుందట. మనకి ఎటువంటి కష్టాలు నష్టాలు ఏమీ లేకుండా ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతామట. ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం నాడు ఉసిరి దీపం వెలిగించిన వారికి లక్ష్మీ కటాక్షం తప్పక లభిస్తుంది. అలాగే ఈ కార్తీక మాసం అయ్యేలోపు ఉసిరి చెట్టు కింద తప్పనిసరిగా వనభోజనాలు చేయాలట. ఉసిరి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటారు. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేస్తే, ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించిన శ్రీ మహావిష్ణువు అనుగ్రహం మనకి తప్పకుండా దక్కుతుంది.
ఓం నమః శివాయ అనే మంత్రానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ చివరి కార్తీక సోమవారం నాడు మన పూజ గది ముందు కూర్చొని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే ఆ పరమశివుడు ఎంతో సంతోషించి కోరిక కోరిన వరాలన్నీ ప్రసాదిస్తారట. శివునికి ఇష్టమైన పూలలో జిల్లేడు పువ్వులు ఒకటి. కాబట్టి జిల్లేడు పువ్వులతో శివునికి పూజ చేస్తే విపరీతమైన ఐశ్వర్యం సిద్ధిస్తుంది. శివకేశవులకు ఇష్టమైన ఈ కార్తీక సోమవారం నాడు నదీ స్నానం చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ రోజున నదీ స్నానం చేయలేని వారు ఇంట్లో స్నానం చేసినప్పుడు గంగా, గోదావరి, కృష్ణ ఇలా పుణ్యనదుల పేర్లు తలుచుకుంటూ స్నానం చేస్తే నదీ స్నానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది మనకి. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో శివుని అనుగ్రహం సులభంగా పొందాలంటే శివునికి సాంబ్రాణి ధూపం సమర్పిస్తే కో కోరిన వరాలన్నీ ఆ శివయ్య తండ్రి మనకి ప్రసాదిస్తారట. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్యం లభిస్తుంది. మన ఇంటికి ప్యా అంటే మన ఇంటికి చాలా మంచిది. మన మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలంటే ఈ చివరి కార్తీక సోమవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు శివునికి నైవేద్యంగా బెల్లం ముక్క నివేదిస్తే మనం ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరు తీరుతుందట. మరి కొద్ది రోజుల్లో కార్తీక మాసం ముగిసిపోతుంది కాబట్టి ఈ కార్తీక ముగిసేలోపు కార్తీక పురాణం చదివినా కనీసం విన్నా సరే ఏడు జన్మల పుణ్యఫలం మనకి దక్కుతుందని నమ్మకం. ఈ కార్తీక మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు శివ చాలీసా పారాయణం చేస్తే మన కష్టాలన్నీ దూరమైపోతాయి. ఈ కార్తీక సోమవారం చేసే దీపారాధన వలన జన్మ జన్మల పాపాలు తొలగిపోయి తొలగిపోతాయి. కార్తీక సోమవారం చేసి కార్తీక సోమవారంలో చేసే దానాలకు ఎంతో పుణ్యం లభిస్తుందట. చివరి కార్తీక సోమవారం మనము ఏది చేసినా చేయకపోయినా ఆ శివయ్య తండ్రికి మనసారా నమస్కారం చేసుకొని చెంబుడు నీళ్ళు పోసి చిన్న దీపం వెలిగించి చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టినా చాలు, ఆ శివయ్య అనుగ్రహం తప్పకుండా మనకి లభిస్తుంది. మనం తెలియక చేసిన ఏవైనా తప్పులు ఉంటే అవి క్షమించమని అడుగుతూ మనం ఓం నమః శివాయ అంటూ మనం జపిస్తే తప్పకుండా ఆ శివయ్య తండ్రి అనుగ్రహం మనకి దక్కి మనం ఏది అనుకున్నా సరే తప్పక నెరవేరుతుందండి. నేను అయితే ఇక్కడ శివయ్య తండ్రికి నారికేల దీపాన్ని దీపారాధన చేసి చక్కగా బంతి పువ్వులతో అలంకరించి బిల్వపత్రాలతో పూజనైతే చేసుకొని పిండి దీప పిండి దీపాలు వెలిగించాను. అలాగే ఉసిరి దీపాలు వెలిగించాను. శివకేశవులకి పూజ చేసుకున్నాను.
శివయ్య తండ్రికి ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించుకున్నాను. ఇక్కడ చిన్న పసుపు గణపతిని తయారు చేసి ముందుగా గణపతి పూజ చేసి తర్వాత శివయ్య తండ్రి పూజను మొదలుపెట్టాను. అలాగే ఇక్కడ బిల్వపత్రాలు అంటే మారేడు దళాలుతో పూజ చేసి నారికేల దీపాన్ని పెట్టాను. అలాగే అందరూ కూడా చివరి కార్తీక సోమవారం రోజు చక్కగా శివయ్య తండ్రి పూజను చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. అలాగే మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. ఓం నమః శివాయ.